INB news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరు వారిపల్లిలో నేడు శుక్రవారం గ్రామసభ నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు. గ్రామసభ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి మరియు వందే మాతర గీతంతో ప్రారంభించారు. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ అన్నమయ్య జిల్లాలోని మైసూరు వారిపల్లికి గ్రామసభ నిర్వహణ నిమిత్తం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందని, ప్రజల పట్ల మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రజల పట్ల ఆయనకున్న నిబద్ధతకు ఇది నిదర్శనమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీల్లో 4 ఇతివృత్తాలను తీసుకుని రాబోయే 4 సంవత్సరాల్లో పంచాయతీలు అన్నింటినీ సుస్థిర పంచాయతీలుగా మార్చాలని మంచి ఉద్దేశంతో గ్రామ సభలు నిర్వహించుకుంటున్నామన్నారు. ఈ సమావేశంలో రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామసభ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా సాదరంగా స్వాగతిస్తున్నారు.
దయచేసి మీకు కేటాయించిన సీట్ల.
మన సార్కు ఫెలిసిటేషన్ చేసేటటువంటి వారు దయచేసి కూర్చోవాలి. ఎందుకంటే కార్యక్రమము అయిపోయిన తర్వాత చివరన చేసేటటువంటి ఘట్టం.
వచ్చిన మా జిల్లా మంత్రి మరి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి రామ్మోహన్ రెడ్డి గారికి, లోకల్ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్.
ఒక అబ్బాయికి చదువు నేర్పిస్తే తను మాత్రం ఎదుగుతాడు. అదే ఒక ఆడబిడ్డకి చదువు నేర్పిస్తే ఇల్లంతా మొత్తం దానికి అభివృద్ధి ఏర్పడుతుందని చెప్తారు. అలాగే ఇక్కడ మన సంయుక్త గారు సర్పంచ్గా ఎన్నికై మరి ఇందాక మాట్లాడిన ఆడపడుచులు పగడాల వరలక్ష్మి గారు మాట్లాడినా, అక్కడ టీచర్ల గురించి ఉపాధ్యాయుని మాట్లాడినా, ఆడబిడ్డలు చదివితే కుటుంబం కాదు, గ్రామాలే కాదు, దేశం కూడా ముందుకెళ్తుందని చెప్పి ద్రౌపది ముర్ము గారు ఒక పంచాయతీ స్థాయి నుంచి పంచాయతీ సర్పంచ్కి ఎదిగి ఈ రోజున భారతదేశానికి రాష్ట్రపతిగా ఉన్నారు. అంటే ఒక స్త్రీ శక్తి ఎలా ఉంటుంది అనేది మనం ద్రౌపది ముర్ము గారి దగ్గర నుంచి ప్రెసిడెంట్ గారు, అలాగే మన సంయుక్త గారిని చూసి నేర్చుకున్నాం. నేను మనస్ఫూర్తిగా ఎందుకు మైసూరవారిపల్లికి వచ్చాను అనడానికి, అసలు పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిన సమయంలో, పంచాయతీ ఎన్నికలంటే భయపడే సమయంలో, గత ప్రభుత్వ సమయంలో రోడ్ల మీదకి రావడానికి కూడా చాలా అనుభవం ఉన్న నాయకులు కూడా భయపడే పరిస్థితిలో ఉండి, మిలిటరీలో పనిచేస్తున్న ఒక భర్తని రోడ్లు సరిగ్గా వేయక భర్తను కోల్పోయి, ఎవరైతే మోదీ గారి గురించి, చంద్రబాబు గారి గురించి లాస్ట్ మాట్లాడారు. ఎందుకంటే ఇదంతా జరిగింది, ముందుకు తీసుకెళ్ళింది ఒకరి అనుభవం, ఇంకొకరి సంకల్పం, ఇంకొకరి విజన్. వారి గురించి ప్రత్యేకించి లాస్ట్లో మాట్లాడారు. ఈ రోజున గ్రామ సభ అనేది చాలా కీలకం మనకి. మీరు ఓటు ఎలా అయితే వేశారో, మీరు రోజు మాట్లాడుతున్నా, ఎందుకంటే సినిమాలని రాజకీయాలు చాలా ప్రత్యేకంగా చూస్తారు. సినిమా సినిమాయే, రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దేశం ముఖ్యం సినిమాల కంటే కూడా, సమాజం ముఖ్యం సినిమాల కంటే కూడా, గ్రామ హితం ముఖ్యం సినిమాల కంటే కూడా. ఎందుకంటే గ్రామం అన్నం పెట్టే రైతు బాగుంటే, అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయి. అలాగే గ్రామాలు పచ్చగా ఉంటే దేశం. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో కాదని మన ఆరవ శ్రీధర్ గారిని పెట్టుకున్నప్పుడు మనస్ఫూర్తిగా ఆయనకు సహకరించిన యనమల భాస్కర్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను పార్టీ కోసం పనిచేసి ముందుకు వస్తామన్న వ్యక్తుల్ని నేను పోగొట్టుకునే వ్యక్తిని కాదు, మనుషుల్ని కలుపుకునే వ్యక్తిని తప్ప విడగొట్టే వ్యక్తిని కాదు, దూరం పెట్టుకునే వ్యక్తిని కాదు. సందర్భంగా తెలియజేసుకుంటాను. మా గ్రామాభివృద్ధికి ఏది ఎలా చేయాలని గ్రామ సభ చాలా కీలకం.